Some people say rapture is a one-day event,
కొంతమంది జనులు చెప్తారు, మరి ఎత్తబడుట అనేది ఒక్కరోజు సంఘటన అయి ఉన్నదని.
and they try to show it from the quotes of the prophet.
మరి అది ప్రవక్త యొక్క కొటేషన్ లో నుండి దాన్ని చూపించడానికి ప్రయత్నిస్తారు.
I'll say it on your face.
నేను మీ ముఖం ముందు చెప్తానా,
There are two sets of quotes, please.
రెండు సెట్ల యొక్క వ్యాఖ్యానాలు ఉన్నాయి. దయచేసి
Don't only show one set of quotes.
ఒకవైపు మాత్రమే ఉన్న కొటేషన్లు మాత్రమే చూపించకు,
And don't misguide people.
మరి జనులను తప్పుదారులోనికి తీసుకెళ్లకు.
There are other sets of quotes which prove that the Lord has descended.
Yes, మరొక కోర్స్ కూడా ఉన్నాయి, మరొక వ్యాఖ్యానాలు కూడా అక్కడ రుజువు చేయబడింది ప్రభువు కిందికి దిగొచ్చాడని.
And we thank God that in the last days,
మరి మేము నిజంగా దేవుడు వందనాలు తెలియజేస్తున్నాము. చివరి రోజులలో ఏ విధంగా ప్రవక్త చెప్పాడు, ప్రకటన 10,
how the prophet said, Revelations 10, when this mighty angel came,
ఈ బలిష్ఠుడైన దూత వచ్చినప్పుడు
just like in the first coming,
మొదటి రాకడలో వచ్చినట్లుగా యేసు వచ్చినప్పుడు
when Jesus came, John the Baptist was on earth
బాప్తిస్మమిచ్చి యోహాను భూమి పైన ఉన్నాడు.
to introduce him to the people.
ప్రజలకు ఆయనను పరిచయం చేయడానికే
In the second coming of Christ,
క్రీస్తు ఒక రెండవ రాకడలో కూడా
the second forerunner,
మరి రెండవసారి ముందుగా పంపబడిన వాడు సోదరు Branham, ఏలియా యొక్క ఆత్మ కలిగిన వాడు, ఆయన భూమి పైన ఉన్నాడు.
Brother Branham, the spirit of Elijah, is on earth when the Lord, this angel comes.
మరి ప్రభు ఈ దూత కిందికి దిగొచ్చినప్పుడు,
First coming was not a one-day event.
Yes, మొదటి రాకడ ఒక్కరోజు సంఘటన కాదు.
First coming was 33 and a half years.
మొదటి రాకడ 33.5 సంవత్సరాలై ఉన్నవి.
Last thing in that coming was the going of the captivity captive.
Yes, ఆ రాకడలో చివరి కార్యం ఏంటంటే చెరను చెరగా తీసుకొని పోవుట.
So what happened, brother?
ఏం జరిగింది సోదరుడా?
When this message quickened us,
ఈ యొక్క వర్తమానం మనల్ని ఎప్పుడైతే జీవింపజేసినదో,
our concept of the coming, our concept of the rapture, our concept of the resurrection, everything changed.
రాకడను గురించిన ఆలోచన, ఎత్తబడుటను గురించిన ఆలోచన, మనం వెళ్ళిపోట, పునరుద్ధానం గురించిన ఆలోచన, మనం వెళ్ళిపోట, ప్రతిదీ కూడా మన ఆలోచనలు మారిపోయినవి.
We say we are quickened, but if we still speak the old thought, that proves we are not quickened yet.
Yes, మనము జీవింపజేయబడ్డామని మనం చెప్తున్నాము, కానీ ఇప్పుడు ఇంకా ఆ పాత ఆలోచనను ఇంకా నువ్వు మాట్లాడుతున్నావంటే అదేం చూపిస్తుందంటే నువ్వు తిరిగి ఇంకా జీవింపజేయబడలేదని చూపిస్తాంది.
Even in that first coming,
ఆ మొదటి రాకడలో కూడా
Pharisees were never quickened.
Yes, పరిసయ్యులు జీవింపజేయబడలేదు.
But Peter, James and John and disciples, they were quickened.
పేతురు, యోహాను, యాకోబులు మరి అక్కడున్న శిష్యులు మాత్రము వారు జీవింపజేయబడ్డారు.
They knew Messiah has come.
వారికి తెలుసు మెస్సయ్య వచ్చాడని
Remember, when the mind is quickened,
గుర్తుంచుకోవాలండి. మనసు ఎప్పుడైతే జీవింపజేయబడుతుందో, మీ యొక్క ఆత్మ ఎప్పుడైతే జీవింపజేయబడుతుందో
when that spirit is quickened, actions change.
క్రియలు మారుతాయి.
I repeat it. Actions change.
నేను మరలా చెప్తున్నా, క్రియలు మారుతాయి.
For the Pharisees, they were following Passover.
పరిసయ్యులకైతే వారు ఇంకా ఆ పస్కాను వాళ్ళు పాటిస్తున్నారు.
For the disciples, Passover became Holy Communion.
కానీ శిష్యులకైతే Yes, ఆ పస్కా వారికి పరిశుద్ధ ప్రభురాత్రి భోజనమైంది.
50 days later,
50 రోజుల తర్వాత
for the Pharisees,
అది పరిసయ్యులకైతే
they were waving the sheaf.
వారు అక్కడ ఒక పనను తీసుకొని వాళ్ళు అల్లాడిస్తున్నారు.
But for the quickened minds,
కానీ జీవింపజేయబడిన మనసు గలవారైతే, అదే వాళ్ళ శిష్యులైతే,
the disciples, the waving of the sheaf became the baptism of the Holy Ghost.
Yes, ఆ పన అల్లాడించబడుట అనేది వారికి పరిశుద్ధాత్మ బాప్తిస్మముగా మారినది.
The meaning of sacrifice changed.
Yes, బలి అర్పణ యొక్క అర్థము మారింది,
The meaning of priesthood changed.
యాజకత్వం యొక్క అర్థము మారింది,
The meaning of festivals were changed.
పండుగల యొక్క అర్థము మారింది.
Every feast became different.
That's right. ప్రతి ఒక్క పండుగ ఇప్పుడు ఒక వ్యత్యాసమైనదిగా మారిపోయింది.
If everything changed in the first coming, shouldn't everything change in the second coming?
ప్రతి కార్యము మొదటి రాకడలో మార్పు చెందినట్లయితే ఇప్పుడు మరి రెండవ రాకడలో కూడా అలాగూ ప్రతి కార్యము మార్పు చెందాలా లేదా?
Everything
ప్రతిదీ
would change.
కూడా మార్పు చెందుతుంది.
Your marriage, your prayers,
నీ వివాహము, నీ ప్రార్థన, నీ ఆరాధన, నీ ప్రతిరోజు జీవితం, నీ ప్రతిదీ కూడా ఆ క్రియలలో,
your worship, your daily life, your everything in actions will display that quickening.
Yes, నీ క్రియలలో ఆ యొక్క జీవింపజేయు శక్తిని అది ప్రదర్శిస్తుంది.
I think you're understanding that.
అది మీకు అర్థమవుతుందని నేను అనుకుంటున్నాను.